ఈరోజు స్పెషల్ వేడి వేడి చేపల పులుసు సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మంచి రెసిపీ చెప్తాను, ఫాలో అవ్వండి. నేను ఇక్కడ ఐదు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకున్నాను, పావు కట్ట పుదీనా, ఒక రెమ్మ కరివేపాకు, పావు కట్ట కొత్తిమీర సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నా. అండ్ మసాలా కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఇందులో రెండు పెద్దవి కాల్చిన ఆనియన్స్, ఐదు వెల్లుల్లిపాయలు, వన్ ఇంచ్ అల్లము, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ వేయించిన గసగసాలు, ఒక ఎనిమిది ఇలాచీలు, లవంగాలు, దాల్చిన చెక్క వేసి మంచిగా పేస్ట్ చేసుకున్నా. ఇక్కడ మూడు కేజీల చేప ముక్కలు మంచిగా కడిగి దీంట్లోకి ఒక ఆరు టేబుల్ స్పూన్ల కారము, రెండున్నర టేబుల్ స్పూన్ల ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల ధనియా పౌడర్, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి మంచిగా కలిపి ఒక వన్ అవర్ పాటు మ్యారినేట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ పైన ఒక పెద్ద గిన్నె పెట్టుకొని దాంట్లో ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక వన్ టేబుల్ స్పూన్ సాజీరా, పచ్చిమిర్చి, పట్టి పెట్టుకున్న మసాలా కూడా వేసి మంచిగా వేయించుకోవాలి. పులుసు కూరలకి ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇది కాస్త ఫ్రై అవ్వగానే కరివేపాకు, పుదీనా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి లో ఫ్లేమ్లోనే. ఇదైతే వేగిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాము. నేను ఆల్రెడీ మ్యారినేట్ చేసేటప్పుడు పసుపు వేసాను కాబట్టి పోపులో కాస్త తక్కువగా వేస్తున్నా. ఒకసారి కలుపుకొని మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు కూడా ఇందులో వేసేసి ఈ మసాలా మొత్తం ఆ చేప ముక్కలకి పట్టుకునేలాగా గరిటెతో మంచిగా కలుపుకోవాలి. మనం గరిటెని ఇప్పుడు మాత్రమే యూజ్ చేస్తాము, ఇంకా కర్రీ అయిపోయేంత వరకు అసలు గరిటె యూజ్ చేయొద్దు. ఎందుకంటే చేపల పులుసులో గరిటె పెట్టి కలపడం వల్ల ముక్కలు తొందరగా విరిగిపోతాయి. సో ఈ మసాలా మొత్తం ఈ ముక్కలకి అంటుకున్నాక ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టకుండా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేయడం వల్ల ముక్కలు కాస్త ఉడికిపోతాయి అండ్ మసాలా కూడా మంచిగా ఫ్రై అయిపోతుంది. ఆయిల్ అయితే పైకి వచ్చేసింది చూడండి కాస్త. ఇప్పుడు ఒకసారి రెండు సైడ్ల గిన్నెను పట్టుకొని కదులుపుకుంటూ కలుపుకోవాలి. అలా కలపడం వల్ల కింద మసాలా అయితే మాడిపోదు. ఇవన్నీ అయితే మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేయడం వల్ల ముక్క నీచు వాసన రాదు, లేదంటే పులుసు అంతా నీచు వాసన వస్తుంది. ఇప్పుడు మనం ఈ ముక్క మునిగేంత వరకు చింతపండు రసం వేసుకోవాలి. ఇలా రసం వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కదుపుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. చేప ముక్క పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. పులుసు మరగడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఒక్కసారి మూత ఓపెన్ చేసి చూద్దాము. పులుసు అయితే మంచిగా మరుగుతుంది. ఇప్పుడు మనము ఉప్పు కారం పర్ఫెక్ట్గా ఉందా లేదా ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. దీంట్లో అయితే కాస్త సాల్ట్ తక్కువైతే సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ అయినా కారం అయినా తక్కువైతే పైన ఇట్లా నురుగులాగా వస్తుంది. ఇప్పుడు పులుసు మరిగేటప్పుడు వన్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, ఒక పావు టేబుల్ స్పూన్ మెంతి పొడి వేయాలి. చేపల పులుసులో మెంతి పొడి కంపల్సరీ వేయాలి. అది వేయడం వలన టేస్ట్ అండ్ స్మెల్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక్కసారి దీన్ని కదులుపుకుంటూ కలిపేద్దాము. ఇప్పుడు మూత పెట్టకుండా ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. అంతే, ఇంకా వేడి వేడి చేపల పులుసు రెడీ. ఫైనల్లీ దీనిపైన సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ అయిపోయినట్లే. ఎంత మంచి పులుసున్నా ఇంట్లో కొంతమందికి మాత్రం ఫ్రై కంపల్సరీ కావాలి. సో వాళ్ళ కోసమని ఒక హాఫ్ కేజీ ముక్కల్ని ఫ్రెష్గా కడిగి దాంట్లో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, పసుపు వేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు వాటిని కూడా మంచిగా డీప్ ఫ్రై చేసేస్తున్నాను. ఫిష్లో ఎప్పుడు కానీ కర్డ్ వేయొద్దు. కర్డ్ ఇంకా ఫిష్ రెండు కలిపి తింటే ఏదో స్కిన్ డిసీజెస్ వస్తాయంట. సో మా ఇంట్లో అయితే మేము తినము. మీరు కూడా ఒకవేళ తెలియకుండా ఈరోజు నుంచి ఫాలో అవ్వండి. ఇంకా ఉల్లిగడ్డలు, నిమ్మకాయలు కూడా రెడీ చేసి పెట్టేసా. వేడి వేడి అన్నం, ఫిష్ ఫ్రై ఇంకా ఫిష్ పులుసు సూపర్ కాంబినేషన్, అసలు చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.